అనే కదా దగ్గర చూస్తున్నా.
Right, thank you.
ఇప్పుడు కోటలో లాగుతున్నటువంటి జత
రాకెట్ల భీమలింగంపై ఫస్ట్లో ఉన్నాయి బ్రదర్. ఎల్కూరి సవారి గారు.
డ్రాలో తొమ్మిదవ నెంబర్ అయినటువంటి మహబూబ్ సుబాని ఆశీస్సులతో ఎండి సద్దాం హుసేన్ గారు, మేడికొండ గ్రామం, ఐజ మండలము, జోగులాంబ గద్వాల జిల్లా కమాండు ఏ మల్లేష్ గౌడ్ గారు, మేడికొండ గ్రామం, ఐజ మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వారు మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో మూడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు ఎండి సద్దాం హుసేన్ ఈ మల్లేషి గౌడ్ గారు.
ఇది ఎనిమిదోది, ఇది తొమ్మిదోది,
మూడవ రౌండ్
తొమ్మిది నెంబర్ కానీ జతలు అయితే ఎనిమిది అయినాయి.
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి మూడవ రౌండ్ల మిత్రమా నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఆ?
రాయవరం మూడో ప్లేస్లో ఉన్నాడు, మూడు వేల ఆరు వందల చిల్లర. అది కూడా ఎగ్జాక్ట్లీ స్కోర్ ఐడియా లేదు కానీ మూడో ప్లేస్లో ఉన్నారు బ్రదర్.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఐదవ రౌండ్ పూర్తయినది. పదైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో పద్నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు మల్లేష్ గౌడు, కమాండో ఎండి సద్దాం హుస్సేన్ గారు. మీరు వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
నిదానం నిదానం.
ఆరవ రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో మిత్రమా ఒక్క నిమిషము రెండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. ఎద్దుల వాళ్ళు భోజన టోకన్లు ఎవరైనా తీసుకుని వాళ్ళు ఉంటే వచ్చి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవనీయులు డాక్టర్ గురునాథ్, మరి అదే విధంగానే విఎంఆర్ బుల్స్ వారు కూడా సునీల్ కుమార్, మీరు కూడా వచ్చి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
ఏ ఇక్కడ వచ్చినావు సారు? అంతేనా? దా ఎట్లా ఎట్లా మా ఇక్కడ వచ్చి ఎంకు అంతేనా? చుట్టాలు ఇట్లా ఉన్నారు, తెలిసిన వాళ్ళు కానీ ఉన్నారేమో అని నేను అంటున్నా. తినలే, వాళ్ళు తెప్పిస్తుండ్రు, ఇంకా రాలే. ఏం లేదు, ఎవరైనా కూర్చోండి. ఇటుకెళ్ళంగా ఎవరైనా వస్తే కూర్చోండి.
ఏడవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్లో మిత్రమా ఒక్క నిమిషము మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు ఈ మల్లేష్ గౌడ్ గారు.
ఎవరెవరు వచ్చిన? ఒక్కనే వచ్చినా? బైక్ మీద బండి వేసుకొచ్చినా?
సద్దాం హుసేన్, మేడికొండ గ్రామం, ఐజ మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవాల చేత పోటీలో ఉన్నాయి. వీరు వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
అవునులే. బాగా. కుర్చీ అన్నా లేక. అరే చిన్న ఇతలకి రాము, ఇతలకి రాబా, కుర్చీ తెప్పిస్తా, కుర్చీ తెప్పిస్తా, ఇతలకి రాబా.
రాను తదుపరి జత వారు సిద్ధంగా రావాలి.
అరే ఓయ్ ఒరే శ్రీకాంత్, శ్రీకాంత్, ఆ కుర్చీ ఇక్కడ తెప్పి వస్తున్నా.
అంజిగౌడ్ చింతరేవుల.
కుర్చీ తెచ్చుకోబమ్మ, ఆ కుర్చీ ఇట్లా పట్టు. కుర్చీ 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 ఇతలకి రాకుదా? లేకపోతే ఇతలకి నీడ వస్తుంది, ఇతలకి అంటే నీడ ఉంటుంది. తిన్నామా నువ్వు?
తినేసి
ఏడ తింటు అన్నా?
నీ చుట్టాలు ఇంటికనే నీదే ఉంది ఇంకా పోదాం సాములా.
పోదాం పోదాం. ఇది వాళ్ళు వస్తాను, నన్ను పిల్లలు వస్తారు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో మిత్రమా ఒక్క నిమిషము తొమ్మిది
మాకు కూడా ఉన్నారు చుట్టాలు. మా ఇంట్లో మా బావలు ఇదే, కానీ వాళ్ళు రాలే, వస్తాను. పెద్ద అక్కలు ఇదే ఊరు. వాళ్ళు ఆడ సెటిల్ అయింది.
ఆలోచన.
సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. మీరు వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఐదవ స్థానంలో కొనసాగాలంటే మీకు ప్రస్తుత లక్ష్యము పదకొండు రౌండ్లు పూర్తి చేసి నూట ఎనభై నాలుగు అడుగుల పదించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
నీకు ఎంత సార్ ఇక్కడ? నాలుగు వేల.
ఆ సమయము ఐదు నిమిషాలు ఉన్నది. మీకు ప్రస్తుత లక్ష్యము ఐదవ స్థానంలో కొనసాగాలంటే పదకొండు రౌండ్లు పూర్తి చేసి నూట ఎనభై నాలుగు అడుగుల పదించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చును. మీరు వెళ్లే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
మనం చల్లకాలం కాబట్టి సరిపోతుంది.
ఎండాకాలం ఇంకా ఎక్కువ ఉంటుంది. మధ్యాహ్నం పూట ఆపుతారు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ల మిత్రమా ఒక్క నిమిషము ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
పంతొమ్మిది తారీఖు పంతొమ్మిది తారీఖు రెండు వారాలు ఉంది. రెండు వారాలు ఉంది. పండుగ అయిపోతుంది.
మీరు వచ్చే రౌండ్ పదవ రౌండ్. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. మీరు ఈ రౌండ్లో నూట నలభై ఒక్క అడుగు ఏడించిన దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. చాలా తదుపరి వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. ఈ రౌండ్లో నూట నలభై ఒక్క అడుగు ఏడించిన దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము మూడు నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నారు.
డ్రాలో తదుపరి జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అంజీ గౌడ్ గారు, చింతరేవుల గ్రామం, ధరూరు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా కమాండు శ్రీ లకుంట ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మరికొంట అభిరామ గారు, లంకాల గ్రామం, నర్వ మండలము, నారాయణపేట జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. సమయము రెండు నిమిషాలు ఉన్నది.
ఎప్పుడు ఊరికి? ఈరోజా రేపా?
ఏ సార్ ఏముంటే మనకే చలికాలం. నీ రేపు సార్ మళ్ళీ నీకు పందెం మస్తు కబడ్డీ పొడి ఇప్పుడు.
వెళ్ళ వెళ్ళ
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
ఇంకా లేదా నేను
ఇక సమయము ఆఖరి ఒక నిమిషం మాత్రమే ఉన్నది. ఆ యాభై సెకండ్లు. కర్ర కర్ర తీసుకురమ్మా. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పదైదు, పది సెకండ్లు.
ఇప్పుడు కోటలో లాగినటువంటి జత డ్రాలో తొమ్మిదవ నెంబర్ అయినటువంటి మహబూబ్ సుమాని ఆశీస్సులతో గౌరవనీయులు ఎండి సద్దాం హుసేన్ గారు, మేడికొండ గ్రామం, ఐజ మండలము, జోగులాంబ గద్వాల జిల్లా కమాండు. ఈ మల్లేష్ గౌడ్ గారు, మేడికొండ గ్రామం, ఐజ మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వారు. వారికి కేటాయించినటువంటి పది నిమిషాల ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పది రౌండ్లు పూర్తి చేసి నూట డెబ్బై ఏడు అడుగుల రెండించుల దూరాన్ని లాగాయి. అనగా లాగిన మొత్తము దూరము మూడు వేల ఒక వంద డెబ్బై ఏడు అడుగుల రెండించుల దూరాన్ని లాగి లాగిన తొమ్మిది జతల్లో ఆరవ స్థానములో కొనసాగుతున్నారు గౌరవనీయులు. ఇప్పుడు కోటలకి రంగానికి సిద్ధంగా వస్తున్నటువంటి జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో.